అందరూ ఉన్నప్పుడు హౌస్ ఎంతో కలకల్లాడేది. కానీ ఇప్పుడు అందరం వెళ్ళిపోయి మనం మాత్రమే మిగిలామంటూ హౌస్ మేట్స్ అంతా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అందరూ వెళ్ళిపోయాక అక్కడ రోహిణి, విష్ణుప్రియ, నిఖిల్ అయితే ఉంటారు. నిఖిల్ అయితే చాలా డల్గా కనిపించడంతో ఏమైందిరా, మార్నింగ్ నుండి చూస్తున్నా డల్గా ఉన్నావు అంటూ రోహిణి అడుగుతుంది. ఏమో నాకు ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళిపోవాలనుంది, ఎవరు నన్ను గుర్తుపట్టని చోటికి, ఎంతో మనశ్శాంతి కలిగే చోటికి వెళ్ళిపోవాలనుంది, ఒంటరిగా వెళ్ళాలని ఉంది అంటూ నిఖిల్ అయితే బాధపడుతూ రోహిణితో చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి విష్ణు అంటుంది, ఎప్పుడు నువ్వు అసలు ఒంటరిగా వెళ్ళలేదా అంటే, లేదు నాకు ఒంటరితనం పెద్దేమీ అలవాటు లేకపోవడం కాదు, నాకు నా చేతిలో ఫోన్, ఇయర్ ఫోన్స్ ఉంటే చాలు ఎక్కడైనా బ్రతికేస్తాను, నాకు మనసులో నుండి ప్రేమే అక్కర్లేదు అంటూ నిఖిల్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు ఆడుతున్న సమయంలోనే బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది, ఇక బయటికి రావాలి నామినేషన్ ప్రాసెస్ కోసం అంటూ. ఏది ఏమైనా యశ్విని వెళ్ళిపోయాక నిఖిల్ అయితే చాలా డల్ అయిపోయాడు. హౌస్ మేట్స్తో సరిగ్గా నవ్వుతూ మింగిల్ కూడా అవ్వలేకపోతున్నాడు. అయితే ఇక బయటకు వెళ్ళాక హౌస్లో ఉన్నట్లు ఏమీ జరగవు కదా, అందుకేనేమో.